హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈరోజు మనం పప్పుచారు ఎలా చేసుకోవాలో నేర్చుకుందాం. ఎలా అంటే ఇప్పుడున్న ప్రజెంట్ డేస్లో అందరూ సాంబార్ సాంబార్ అని ఎడిక్ట్ అయిపోతున్నారు కదా. సో అలా కాకుండా మనకి పూర్వం పప్పుచారు చేసేవాళ్ళు, అది కూడా చిన్న చిన్న ఉల్లిపాయలు వేసి. సో ఈరోజు మనం అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఇక్కడ మీకు చూపిస్తున్న ఈ గ్లాస్తో నేను కందిపప్పును తీసుకున్నాను. సేమ్ అదే గ్లాస్తో, అంటే మనకి కందిపప్పు బొబ్బరిపప్పు కూడా యూజ్ చేసి పప్పుచారు చేస్తే చాలా టేస్టీ ఉంటుందన్నమాట. సో ఇది కొంచెం క్వాంటిటీ తగ్గించి బొబ్బరి పప్పును తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి మనం కొంచెం వాష్ చేసుకోవాలి. మనం కడుగుతాం కదా, సో అలా స్ట్రెయిన్ కడిగిన తర్వాత వాటర్ అన్నీ కూడా తీసేసి మళ్ళీ మంచి వాటర్ దానిలో పోసి కొంచెం సేపు దాన్ని నాననివ్వాలి. కొంచెం పప్పు కొంచెం మనకి ఎంత సోక్ అయితే అంత మంచిగా మెత్తగా ఉడుకుద్ది అనమాట. సో దాన్ని అయితే నేను కుక్కర్లో పెట్టేసుకున్నాను. కుక్కర్లో పెట్టిన తర్వాత అది ఒక three four whistles at least మనకి దాని క్వాంటిటీని బట్టి త్రీ ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ చింతపండు, మనం పప్పుచారులో చింతపండు కంపల్సరీగా సాంబార్ అయినా పప్పుచారు అయినా చింతపండు యూజ్ చేస్తాం. అలానే ఇక్కడ చింతపండు కూడా. నెక్స్ట్ విజిల్స్ అయితే వచ్చేస్తున్నాయి. సో ఇంకా మనం రెడీగా ఆల్రెడీ నేను ఆనియన్స్ని కూడా చిన్న చిన్న ఆనియన్స్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ ఒక ఫైవ్ are six మిర్చి, వాటి స్పైస్ని బట్టి మనం మిర్చిని కూడా యాడ్ చేసుకుందాం. మిర్చి నేను యాజ్ టీజ్ మిర్చి వేసా, కొంచెం దానికి చిన్న చిన్న ఘాట్లా పెట్టి. సో ఇప్పుడు చింతపండు కూడా మనం ఇందాక నానబెట్టుకున్నాం కదా, అది కూడా నానిపోయింది ఆల్రెడీ. సో దాన్ని కూడా మొత్తం కూడా మంచిగా చేసుకొని చూడాలి. ఈ పప్పు విజిల్స్ తీసేసి దీన్ని మొత్తాన్ని కూడా మెత్తగా స్మాష్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి ఎంత మెత్తగా స్మాష్ అయితే సాంబారు అంత చిక్కగా మంచిగా ఉంటుందన్నమాట. సో అలా గరిటెతో తీసుకొని నేను మొత్తం స్మాష్ చేసేసాను. ఇప్పుడు మనం ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఆ ఆనియన్ ఆ ఆనియన్స్ని మనం ఏం చేయాలంటే మళ్ళీ ఒక మనం పప్పుచారు ఏదైతే గిన్నెలో పెట్టాలనుకుంటున్నామో దానిలో కొన్ని వాటర్ పోసి ఆనియన్స్ని పచ్చిమిర్చిని వేసి దాన్ని ఉడకనివ్వాలి కొంచెం. ఎందుకంటే ఆనియన్ కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది కదా, దాది కొంచెం ఉడికిన తర్వాత కొంచెం మనకి మెత్తగా మనం సాంబార్ పెట్టాలన్న ముక్కలు ఇలానే ఉడకబెడతాం కదా, సో అలానే ఇవి కొంచెం ఉడికేంతసేపు ఉడకనివ్వాలి. సో కొంచెం ఉడుకుతున్నాయి అంటే మనకి ఉడికింది ఎలా తెలుస్తుంది అంటే అది కొంచెం గ్లో అవుతుంది అనమాట onion. At the same time కొంచెం మనకి మెత్తగా కూడా అనిపిస్తుంది. సో వీటితో పాటుగా కరివేపాకును కూడా వేస్తే ఆ ఫ్లేవర్ అనేది కొంచెం చేంజ్ అయ్యి బాగుంటుంది అనమాట ఇంకొంచెం టేస్ట్ చూడటానికి. నెక్స్ట్ ఇది మొత్తం కూడా మొత్తం మంచిగా బాయిల్ అయిన తర్వాత దీనిలో మనం ముందే స్మాష్ చేసి పెట్టుకున్నటువంటి పప్పు ఉంది కదా, ఆ ముద్దపప్పు మొత్తాన్ని కూడా దీనిలో వేసి మొత్తం మంచిగా కలపాలన్నమాట. సో కలిపిన తర్వాత బాగా అంటే ఎక్కడ కూడా పప్పు పప్పులా ఉండకుండా మొత్తం ఆ వాటర్తో ఆ పప్పు మొత్తం కూడా లిక్విడ్ ఫార్మేషన్ వచ్చేసేదాకా కలపాలి. సో దీనిలో కొంచెం సరిపోయేంత పసుపు, మన టేస్ట్ని బట్టి ఉప్పు కూడా, అండ్ నెక్స్ట్ కారం. మనం కొంతమంది ఒక్కొక్క టైప్ ఆఫ్ కారం యూజ్ చేస్తుంటారు కదా బయట షాప్స్ నుంచి ప్రిపేర్ చేసుకున్నది అట్లా, దాన్ని స్పైస్ని బట్టి మనం కారం యాడ్ చేసుకోవాలి. కారం కూడా ఏమవుతుందంటే మనం వాటర్లో వేసాం కదా, అక్కడ అవి ఇంకా బాయిల్ అవ్వలేదుగా, అది ముద్దలు ముద్దల్లా ఉంటుంది. మంచిగా కలపాలి దాన్ని కూడా, నీ మొత్తం కూడా పార్లలు కలిసేలా. చింతపండును మనం ఆల్రెడీ చేసుకుని ఉంచుకున్నాం కదా, ఆ పులుసుని కూడా దీనిలో యాడ్ చేయాలి. అవి ఉన్నాయి కదా చింతపిక్కలు, అవన్నీ తీసేసి ఓన్లీ ఆ పులుసుని మాత్రం దాంట్లో స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ విధంగా స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత మనం మొత్తం ఆ పిప్పి చూడు అలా మొత్తం తీసి పక్కన పెట్టేసుకొని ఆ వాటర్ మాత్రం వేసుకుంటే సాంబార్ మా బాగా మరిగించాలి. సో కొంచెం ఒక either five to six minutes మరిగించిన తర్వాత దాన్ని మొత్తం ఈ ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మరిగే లోపల మనం దీనికి సంబంధించిన తాలింపు చేయడం కోసమని అవన్నీ రెడీ చేసి పెట్టుకుందాం. ఇక్కడ వెల్లుల్లిపాయలు, వీటిని ఏం చేస్తామంటే ఆల్రెడీ మనం తెలుసు కదా, దంచి పక్కన పెట్టుకోవాలి. మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, తాలింపు గింజలు అలా అన్నీ. సో ఇవి మరిగే లోపల ఇవన్నీ రెడీ పెట్టుకున్నాము. ఒక దాన్ని వేరే చిన్న బాండి తీసుకొని దాంట్లో తాలింపు వేసేసి దాన్ని మనం పప్పుచారులో యాడ్ చేసామంటే మనకి మంచి ఎమ్మి ఎమ్మి టేస్టీ పప్పుచారు రెడీ అయిపోతుంది. మీరు కూడా చేయాలనుకుంటున్నారా? వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. అండ్ ఎలా చేయాలో ఇంకా మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. తాలింపు అయితే రెడీ అయిపోయింది. సో దీన్ని తీసుకెళ్ళి మనం ఇంకా పప్పుచారు ఉడికేది ఉంది కదా, దానిలో వేసేస్తే వెంటనే క్లోజ్ చేసామనుకో ఆ ఫ్లేవర్ అంతా బయటికి పోకుండా అది క్లోజ్ చేసి ఉంటుంది. సో దాన్ని మనం తీసి దాన్ని ఒకసారి కలుపుకుంటే అది మంచిగా అవుతుందన్నమాట, ఆ ఒక థిక్నెస్ కానీ అదంతా కూడా. So thank you for watching. Thank you.